Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మీరు ఇచ్చే లైక్ అనేది వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వటానికి, తర్వాత నాకు మోటివేషన్గా ఉండటానికి చాలా యూజ్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఒక వెల్లుల్లిపాయను తీసుకుని దాంట్లో ఒక చిన్న వెల్లుల్లి రెబ్బని తీసుకోవాలండి. దానిపైన ఉన్నటువంటి పొట్టంతా కూడా ఇలా తీసేసిన తర్వాత మనకి అల్లం దంచేది ఉంటుంది కదా, దాంతో ఇలాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ దంచిన దాంట్లో నుంచి గట్టిగా పిండితే మనకి జ్యూస్ వస్తుంది కదా. ఈ జ్యూస్ అనేది మనకి ఎక్కువగా పులిపిర్లు ఎక్కడైతే మనకు వస్తున్నాయో ఆ పులిపిర్ల మీద ఇలా ఈ జ్యూస్ని కనుక పెట్టామనుకోండి, పులిపిర్లు అనేవి మనకి రాలి పడిపోతాయండి. ఇలా ఒక వారం 10 రోజులు కనుక వరుసగా పెట్టినట్లయితే మనకి పులిపిర్లు అనేవి ఈజీగా పడిపోతాయండి. తర్వాత ఇలా దంచిన వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా మనము ఇలా అప్లై చేసుకోవచ్చండి. ఇలా వారం 10 రోజులు కనుక పెట్టి చూడండి, రిజల్ట్ అనేది మీరే గమనిస్తారండి. ఇలా సింపుల్గా మనము పులిపిర్లు అనేవి ఈజీగా పోగొట్టుకోవచ్చండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 రూపాయల వరకు కాఫీ పొడి ప్యాకెట్ వేసుకోవాలి, లేదంటే ఒక స్పూన్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులోనే మనకి ఒక షాంపూ ప్యాకెట్ కూడా వేసుకున్నాను, లేదంటే మనకి ఒక స్పూన్ షాంపూ అయినా వేసుకోవచ్చు. తర్వాత వంటల్లో వాడే కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆ బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని ఇలాగా సగానికి కట్ చేసి ఒక సగం నిమ్మ చెక్కను రసం అందులో పిండుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే ఒక మిశ్రమం లాగా వస్తుందండి. ఇలాగా మనకి ఒక ఫోమ్ లాగా ఇలా వస్తుందండి. ఇందులో వంట సోడా వేసుకున్నాం కదా, తర్వాత నిమ్మరసము, కాఫీ పొడి ఇదంతా ఒక ఫోమ్ మాదిరిలాగా వస్తుందండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. ముఖ్యంగా మనకి కాళ్ళ మీద ఎక్కువగా ట్యాన్ అనేది పట్టేస్తుంది కదండి. ముఖ్యంగా మనం చెప్పులు వేసుకునే ప్లేస్లో మనకి కాళ్ళ మీద నల్లగా మచ్చల్లాగా పడిపోతాయి కదా. ముఖ్యంగా మనకి ఎండకు బయటకు వెళ్ళినప్పుడు కాళ్ళు అనేవి ఎండకి ఎక్స్పోజ్ అయ్యి మనకి కాళ్ళ మీద నల్లటి మచ్చలు వస్తాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని ఇలా పాదాలకు అప్లై చేసి తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ రుద్దినట్లయితే మనకి కాళ్ళ మీద ఉండేటటువంటి, ముఖ్యంగా పాదాల మీద ఉండేటటువంటి డస్ట్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. అంతేకాకుండా ఎండకు ఏర్పడినటువంటి నల్ల మచ్చలు అనేవి కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయండి. ఇలా వారానికి 2 సార్లు కనుక అప్లై చేసామనుకోండి, మనకి పాదాల మీద ఉండేటటువంటి నలుపుదనం అంతా తగ్గిపోతుందండి. తర్వాత ఎండకు ఏర్పడినటువంటి నల్ల మచ్చలు కూడా పూర్తిగా తగ్గుతాయి. అంతేకాకుండా మనకి కాళ్ళ పగుళ్ళకి ఎక్కువగా డస్ట్ చేరుతూ ఉంటుంది కదా, డస్ట్ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోయి పాదాలు అనేవి మంచి షైనింగ్తో పాటుగా మృదువుగా కూడా తయారవుతాయండి. ఇలా ఈ ప్యాక్ను ఒక 10 నిమిషాల పాటు మనం ఇలా పాదానికి అప్లై చేసి తర్వాత మనము వాష్ చేసుకోవాలండి. ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసినట్లయితే మనకి పాదాలు మృదువుగా ఉండటమే కాకుండా మంచి షైనింగ్ అనేవి కూడా వస్తాయండి. టిప్ ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బీట్రూట్ని తీసుకుని దాని మీద ఉన్న పొట్టంతా కూడా ఇలా పీల్ చేసేసాను. తర్వాత ఇలా చిన్నగా మనకి తురిమేది ఉంటుంది కదా, తురిమేదాంతో మనం ఇలాగా ఈ బీట్రూట్ని అంతా కూడా ఇలా చిన్నగా పీల్ చేసుకోవాలి. తర్వాత దాని నుండి వచ్చే జ్యూస్ అంతా కూడా ఇలా ఒక చిన్న గిన్నెలోకి ఇలా పిండుకుంటున్నాను చూడండి. తర్వాత ఆ బీట్రూట్ జ్యూస్కి మనం ఇప్పుడు కొద్దిగా ఇలాగా ఒక 2 స్పూన్ల వరకు పాలు కలుపుకోవాలండి. పాలు ఇంకా ఆ బీట్రూట్ జ్యూస్ అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఫేస్కి ఇలా అప్లై చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే మనము ఫేస్కి, నెక్కి, తర్వాత మనకి హ్యాండ్స్కి ఇలా ఎక్కడైనా సరే మనము ఈ జ్యూస్ని అప్లై చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ని అప్లై చేయడం వల్ల మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుందండి. ఫేస్ మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలు ఇంకా యాక్నే లాంటివి ఇంకా మొటిమల వల్ల ఏర్పడినటువంటి మచ్చలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. అంతేకాకుండా ఫేస్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఇందులో మనం పాలు వేసుకున్నాం కదా, పాలు అనేది మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి చర్మానికి తేమను అందిస్తుంది. బీట్రూట్ జ్యూస్ అనేది స్కిన్ అనేది షైన్ అవ్వడానికి తోడ్పడుతుందండి. మిశ్రమాన్ని మనము ఇలాగా ఫేస్కి కానీ తర్వాత నెక్ కానీ హ్యాండ్స్కి కానీ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా స్మూత్గా పై పైన రబ్ చేస్తున్నట్లయితే మనకి స్కిన్ మీద ఉండేటటువంటి డస్ట్ లాంటిదంతా కూడా పూర్తిగా పోయి స్కిన్ షైనింగ్తో పాటుగా ఎక్కువ మెరుపును కూడా సంతరించుకుంటుంది. మనము ఫేషియల్ చేయించుకున్నటువంటి ఫీలింగ్ అనేది మనకు ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా కుక్కర్ని పప్పు ఉడకబెట్టుకోవడానికి ఇంకా అన్నం వండుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఇలా మనం వాడినప్పుడు మనకి కుక్కర్ మూత దగ్గర విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ దగ్గర మనకి ఎక్కువగా ఇలా అన్నం కానీ లేదంటే పప్పు కానీ లేదంటే ఏదైనా మనం ఉడకబెట్టినప్పుడు ఇలా విజిల్స్ వచ్చినప్పుడు ఆ విజిల్ పెట్టే ప్లేస్లో మనకి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో ఇలాగా అన్నం కానీ లేదంటే ఇలాగా ఏవైనా సరే పదార్థాలు ఇంకా ఫుడ్ పార్టికల్స్ కానీ చిక్కుకుపోతూ ఉంటాయి కదా. అలా చిక్కుకుపోయినప్పుడు మళ్ళీ మనం దాంతోనే కనుక కుక్కర్ పెట్టినట్లయితే మనకి కుక్కర్లో ఉండేటటువంటి పదార్థాలన్నీ కూడా పొంగిపోతూ ఉంటాయి కదా, కుక్కర్ విజిల్ అనేది సరిగ్గా రాదు కదా. అలాంటప్పుడు ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఒక పెద్ద సూదిని తీసుకుని దానికి ఇలా 4 వరుసలు దారాన్ని ఎక్కించుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కుక్కర్ మూతకి ఇలా లోపలి భాగం నుంచి బయటికి, బయట భాగం నుంచి లోపలికి ఇలాగా సూదిని ఆ దారంతో పాటు బయటి నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి ఇలాగ తీస్తూ ఉండాలండి. ఇలా తీసినట్లయితే లోపల ఏవైనా సరే ఫుడ్ పార్టికల్స్ కనుక చిక్కుకున్నట్లయితే మనకి ఆ సూది నుండి బయటకు వచ్చేస్తాయండి. తర్వాత అలాగే విజిల్ పెట్టే ప్లేస్లో లోపల భాగంలో ఇలాగా హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ని కూడా మనం ఇలాగే సూదిని పెట్టి ఇలా ఈజీగా మనము దాంట్లో ఉండేటటువంటి ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా బయటకు తీసేయచ్చండి. ఇలా చేసినట్లయితే మనకి ఏమి వండినా కూడా మనకి పదార్థాలు అనేవి పొంగిపోకుండా కూడా ఉంటాయి. ఇలా చేసినట్లయితే మన కుక్కర్ నుంచి వచ్చే ప్రమాదాలన్నీ కూడా ఈజీగా కూడా తప్పించుకోవచ్చండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే గ్లాసులతో మంచినీళ్ళు అనేవి తీసుకుని ఖర్చు పెట్టుకు తాగేస్తూ ఉంటారు కదా. అలా తాగినప్పుడు అవి కొంచెము నీచు వాసన అనేవి వస్తాయి కదా. అవి ఎంత తోమినా కూడా ఒక్కొక్కసారి మనకి నీచు వాసన వస్తూనే ఉంటాయి. అలా కాకుండా ఇలా మనం కుక్కర్ వండిన తర్వాత ఆ వేడి మీద మనం ఇలా గ్లాసులు కానీ లేదంటే ఇలా నీచు వాసన వచ్చే గిన్నెలు కానీ బోర్లించామనుకోండి, ఆ నీచు వాసన అనేది పూర్తిగా పోతుందండి. ఆ వేడికి అనేది నీచు వాసన పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము పచ్చిమిర్చి అనేవి ఒక్కొక్కసారి కొద్దిగా ఎక్కువ మొత్తంలో కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా మనకి వారానికి సరిపడా కానీ లేదంటే 10 రోజులకు సరిపడా కానీ ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు కేజీ కానీ అర కేజీ కానీ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు అనేవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా మనకు ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అలా కుళ్ళిపోకుండా ఇలా సింపుల్ టిప్పును ట్రై చేయండి. ముందుగా పచ్చిమిరపకాయలన్నీ కూడా బౌల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఇలా కడిగిన తర్వాత బట్ట మీద ఇలా ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకున్న తర్వాత తడంతా పూర్తిగా పోయిన తర్వాత మనం ఇలా తొడిమలన్నీ ఒలుచుకోవాలి. ముందే తొడిమలు కనుక ఒలుచుకున్నామనుకోండి వాటిలోకి వాటర్ వెళ్ళిపోయి తర్వాత అవి త్వరగా కుళ్ళిపోతాయి. ఇలా తొడిమలన్నీ తీసిన తర్వాత మనకి ఇలా నూనె కవర్లు ఉంటాయి కదండి, నూనె ప్యాకెట్ కవర్ని ఒక దాన్ని తీసుకుని దాంట్లో ఇలా ఈ ఒలిచిన పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత నూనె అనేది మిగిలి ఉంటుంది కదా, దానివల్ల పచ్చిమిరపకాయలు అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి నిల్వ ఉంటాయండి. ఇలా ఒక 2-3 కవర్లో కనుక మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక కవర్ తర్వాత ఇంకొక కవరు వాడుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. కవర్లన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే చాలా ఎక్కువ రోజులు పచ్చిమిర్చి అనేవి నిల్వ ఉంటాయండి. ఈ కవర్లో వేసుకున్న తర్వాత కవర్కి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని తర్వాత ఇవి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే పచ్చిమిర్చి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. ముఖ్యంగా నూనె ఉండటం వల్ల పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, కుళ్ళిపోకుండా కూడా ఉంటాయి. టిప్పు ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనకి డిస్పోజబుల్ బాక్సులు అనేవి ఇలా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు కానీ లేదంటే బిర్యానీ ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సులన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక బిర్యానీ బాక్స్ని తీసుకున్నానండి. దానికి అడుగు భాగాన ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకును వేడి చేసి ఇలా అడుగు భాగం కట్ చేసి తీసేయాలండి. మనకి నెట్ క్లాత్ చున్నీలు అనేవి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా, ఆ నెట్ క్లాత్ ఉన్నటువంటి చున్నీల్లో ఒక చున్నీ భాగాన్ని కొద్దిగా కట్ చేసుకుని ఇలా రెండు వరుసలుగా మనం ఆ చున్నీ భాగాన్ని ఇలా కట్ చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసినటువంటి ఆ బాక్స్కి ఇలాగా తిరగవేసి దాని మీద ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి.
మనము పిండి జల్లించుకోవడానికి జల్లెడలాగా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. ముఖ్యంగా మనకి కొద్దిగా పిండి జల్లించుకోవాలనుకున్నప్పుడు మనకు అందుబాటులో కనుక దీన్ని పెట్టుకున్నట్లయితే మనకు అప్పటికప్పుడు జల్లించుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఒక్కొక్కసారి జల్లెడ అనేది మనకి ఇంట్లో అందుబాటులో లేనప్పుడు ఇలా సింపుల్గా మనము జల్లెడలాగా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. పిండి కానీ మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఏదైనా సరే తీసుకొని కొద్ది కొద్దిగా వేసి మనం కనుక జల్లించుకున్నామనుకోండి, ఇక్కడ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. జల్లెడలాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్పుని ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మార్కెట్ నుంచి ఇలా విడిపూలు తెచ్చుకొని పూలమాలలు అనేవి కట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా పూలమాలలు కట్టుకున్నప్పుడు మనకి ఇలా దారాన్ని వాడుకుని కట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కట్టేటప్పుడు మనము దారం తీసుకున్నప్పుడు ఆ దారపు ఉండ అనేది మనకి ఇలా దూరంగా వెళ్ళిపోయి పడిపోతూ ఉంటుంది. దారం అనేది చిక్కు పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా దారం అనేది చిక్కు పడకుండా మనకి ఇలా ఒక కొబ్బరి చిప్ప ఉంటే చాలండి, ఎన్ని పూలైనా సరే మనం ఈజీగా కట్టుకోవచ్చు. కొబ్బరికాయను కొట్టినప్పుడు మనకి కొబ్బరి చిప్పలో అడుగు భాగాన ఇలా 3 హోల్స్ వస్తాయి కదండి. అలా ఉన్నటువంటి ఒక కొబ్బరి చిప్పను తీసుకొని ఏదైతే పూలమాల కట్టుకుంటామో ఆ దారాన్ని పెట్టుకుని దాని మీద ఇలా కొబ్బరి చిప్పను బోర్లించాలండి. తర్వాత మనకి దారపు కొస ఉంటుంది కదండి, ఆ కొసని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా హోల్లో నుంచి పైకి తీసుకురావాలండి. తర్వాత ఇలా పూలు కనుక కట్టుకున్నట్లయితే మనకి దారం అనేది హోల్లో నుంచి కొద్ది కొద్దిగా బయటకు వస్తూ ఉంటుందండి. దారం అనేది ఎటు పోకుండా చిక్కులు పడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా పూలు కట్టుకుంటూ ఉన్నట్లయితే మనకి దారం అనేది ఇలా ఈజీగా వస్తూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ దారం అనేది చిక్కుపడకుండా చాలా త్వరగా పూలు అనేవి కట్టుకోవచ్చండి. ఇలా ఒక కొబ్బరి చిప్పతో మనం ఎన్ని పూలైనా సరే ఈజీగా మనము ఇలా మాలలు కట్టుకోవచ్చండి. ఇలా సింపుల్గా మనము ఎక్కువ కష్టపడకుండా ఈజీగా మాలలు అనేవి కట్టేసుకోవచ్చు. ఇలా కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ ఏవైనా సరే మనము ఇలాగే ఈజీగా త్వర త్వరగా కూడా కట్టుకోవచ్చు. ఇక్కడ నేను మల్లెపూలు అనేవి కట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక కొబ్బరి చెప్పు ఉంటే చాలు, ఎన్ని పూలైనా సరే మనము ఈజీగా సింపుల్గా మనము ఎలాంటి కష్టం లేకుండా పూలు కట్టుకోవచ్చు. ముఖ్యంగా మనము పండుగలప్పుడు ఏవైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇలా ఎక్కువ మొత్తంలో పూలు తెచ్చుకుని కట్టుకుంటూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం మాలలు తయారు చేసుకుని దేవుడి ఫటాలు కూడా డెకరేట్ చేసుకోవచ్చు. టిప్పు కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ అనేవి మన అందరిళ్లలోనూ ఉంటూనే ఉంటాయి కదా. ఈ వాటర్ బాటిల్స్ క్యాప్స్ అనేవి మనకి ఎందుకు పనికిరా, వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకునే తర్వాత వాటిల్లో ఇలాగా వాటర్ నింపుకుంటున్నానండి. ఇలా నీళ్ళన్నీ నింపుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా డీప్ ఫ్రీజర్లో ఒక 5-6 గంటల పాటు పెట్టాలండి. ఇలా పెట్టినట్లయితే అందులో మనకి ఐస్ అనేది తయారవుతుంది. ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఫేషియల్ కనుక ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఐస్ క్యూబ్స్తో ఫేస్ని రుద్దుకొని మనము ఫేషియల్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఐస్ క్యూబ్స్ని ఇలాగా చేతిలోకి తీసుకుని మనము ఫేస్కి అప్లై చేసి తర్వాత మనము ఫేషియల్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా మన ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు మనకి ఐస్ ట్రేలలో ఉండేటటువంటి ఐస్ అనేది సరిపోయినప్పుడు ఇలా మనం కనుక వీటిలో పోసి పెట్టుకున్నటువంటి వాటర్ వల్ల ఐస్ కడుతుంది కదా, ఈ ఐస్ని కూడా మనము వాడుకోవచ్చండి. మనకి ఎలా వీలైతే అలాగా ఈ ఐస్ను కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత మనం ఇది ఎలా ఓపెన్ చేయాలంటే వీటిని కొద్దిగా మనం నార్మల్ వాటర్ పోయాలంటే వీటిల్లో. తర్వాత వీటిని ఇలా బ్యాక్ తిప్పి ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇందులో ఉండేటటువంటి ఐస్ అంతా కూడా మనకి బయటకు వస్తుందండి. తర్వాత వీటిని మనము జ్యూసుల్లోను, తర్వాత డ్రింక్స్లోను, ఇంకా మనకి ఏటికైతే ఉపయోగపడతాయో వాటికి యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనలో చాలామందికి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మేకప్ వేసుకోవడం అనేది ఇష్టం ఉండదండి. కొంతమందికి మేకప్ వేసుకోవడం కూడా సరిగ్గా అలవాటు ఉండదు కదండి. అలాంటి వారికి ఇలా మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది రావడానికి ఇలా ట్రై చేసి చూడండి. మనం రోజువారీ టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కమ్ పౌడర్ కొద్దిగా తీసుకుని అందులో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే మనకి ఈజీగా ఫేస్ అంతా కూడా కలిసిపోతుందండి. మనకి ముఖ్యంగా మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది. మనము మార్నింగు ఇలా ఈ క్రీముని కనుక ఫేస్కి అప్లై చేసుకున్నామనుకోండి, ఈవినింగ్ వరకు కూడా మనం ఫంక్షన్లో ఉన్నా కూడా మనకి అలాగే ఉంటుందండి. తర్వాత మనకి జిడ్డు కూడా పట్టకుండా కూడా ఉంటుంది, మొహం కూడా ఫెయిర్గా కూడా ఉంటుంది. ఇలా నెక్కి తర్వాత ఫేస్కి కూడా అప్లై చేసుకున్నామనుకోండి, తర్వాత మనకి ఇలా సింపుల్గా మనం మామూలుగా పౌడర్ వేసుకుంటే మనకి మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది. చూడటానికి ఫేస్ కూడా ఫెయిర్గా కనిపిస్తుందండి, జిడ్డు లేకుండా కూడా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మనము గ్రేప్స్ కనుక మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటిని మామూలుగా వాటర్తో వాష్ చేసుకుని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కనుక ట్రై చేశారనుకోండి, అందులో ఉండేటటువంటి బ్యాక్టీరియా ఇంకా ఏమైనా పురుగు మందులు కానీ లేదంటే ఏదైనా డస్ట్ కానీ పూర్తిగా పోతుందండి. ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకుని దాంట్లో గ్రేప్స్ వేసుకుని తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో 2 సార్లు వాష్ చేసినట్లయితే అందులో ఉండేటటువంటి పురుగు మందుల అవశేషాలన్నీ పూర్తిగా పోతాయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము బియ్యము ఒక నెల రోజుల వరకు సరిపడా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి దాంట్లో తెల్ల పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే నల్లటి పురుగులు కూడా వస్తాయి కదా. అలా కాకుండా బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. కొద్దిగా వేపాకులు తీసుకుని ఇలా ఎండలో ఎండబెట్టినట్లయితే పూర్తిగా ఎండిపోతాయండి. తర్వాత ఆ వేపాకులన్నీ కూడా ఇలా బియ్యంలో వేసి కలుపుకోవాలి. తర్వాత మనకి ఎండుమిర్చి ఉంటాయి కదా, ఆ ఎండుమిర్చిని కూడా ఒక 4-5 తీసుకొని దాన్ని ఇలాగా సగానికి తుంచి మనము అందులో ఉండేటటువంటి గింజలన్నీ కూడా ఇలా బియ్యంలో కలుపుకోవాలండి. తర్వాత ఆ ఎండుమిర్చిని కూడా అందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుని ఆ బియ్యంలో ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మూడు కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మొత్తం బియ్యం అంతటికి అడుగుకు వెళ్ళేలాగా మొత్తం అన్నీ కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే బియ్యం అనేది ఎన్ని రోజులున్నా కానీ పురుగు పట్టకుండా ఉంటాయండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి.
ఆ తర్వాత టిప్ ఏంటంటే, మనము దోశలు వేసుకోవటానికి ఇలాగా ఒక్కొక్కసారి ఇనప ప్యానాలు అనేవి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ ఇనప ప్యాన్ అనేది మనం కొంతకాలం అనేది వాడకుండా పక్కన పెట్టినట్లయితే వీటికి ఇలా ఎక్కువగా తుప్పు అనేది పట్టేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ముందు భాగంలో వెనుక భాగంలో కూడా పూర్తిగా తుప్పు పట్టిందండి. ఇలా తుప్పు పట్టిన దానికి మనము ఇలా సింపుల్గా తుప్పు అనేది క్లీన్ చేసుకోవచ్చండి. ఏం లేదండి, మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కొద్దిగా ఇలాగా ఒక క్లాత్ మీద వేసుకుని తర్వాత ఇదంతా కూడా ఆ క్లాత్తో కనుక తుడిచామనుకోండి, మనకి అందులో ఉండేటటువంటి తుప్పు అనేది అంతా కూడా ఇలా క్లాత్కి వచ్చేస్తుందండి. ఇలా ముందు భాగంలో వెనుక భాగంలో కూడా ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనకి తుప్పు అనేది పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా ఇలా కొద్ది రోజులు వాడకుండా పక్కన పెట్టేసినట్లయితే మనము ఈ ఆయిల్ని కొద్దిగా అప్లై చేసి ఒక కవర్లో పెట్టేసి మనం కనుక పక్కన పెట్టుకున్నామనుకోండి, ఈ పేనం అనేది తుప్పు లేకుండా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలా డిటర్జెంట్ సోపులు కానీ లేదంటే మామూలుగా మనం స్నానం చేసేటప్పుడు సోపులు కానీ ఎక్కువగా చిన్న చిన్నవి అయిపోయిన తర్వాత మనం తీసేసి పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈసారి వాటిని ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బట్టలు ఉతికేటప్పుడు కొద్దిగా అయిపోయినటువంటి సోపును ఒక దాన్ని తీసుకొని కొబ్బరి కానీ లేదంటే క్యారెట్ కానీ తురుముతాం కదండి, అలా తురిమేదానితో మనం ఇలా మొత్తం అంతా ఇలా సబ్బును తురుముకోవాలండి. తర్వాత ఇలా మిగిలిన చిన్న చిన్న సబ్బు ముక్కలను కూడా ఇలాగే తురుముకుంటున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ సోప్ అంతా కూడా ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా రెడీ చేసుకున్నాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలాగా ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. అంటే మనం తీసుకున్న సోపును బట్టి మనము వాటర్ తీసుకోవాలి. ఎక్కువ సోప్ కనుక తురుముకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా వాటర్ని కాగనివ్వాలండి, మరీ బాగా మరగాల్సిన అవసరం లేదండి. తర్వాత అలా కాగినటువంటి వాటర్ని ఇలా ఒక బౌల్లో పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము తురుముకున్నాం కదండి సోప్ అంతా కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. అది ఆ వేడికి, అంటే వాటర్ వేడిగా ఉన్నాయి కదండి, ఆ వేడికి ఆ సోప్ అంతా కూడా మెల్లమెల్లగా కరుగుతుంటుందండి. తర్వాత అందులోనే మనము బట్టలకు వాడే సాఫ్ట్ టచ్ని కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఒక మూతడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనము వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక మూత వరకు అందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంతో మనకి వాషింగ్ మిషన్లో వేసేటటువంటి లిక్విడ్ తయారైపోతుందండి. చూడండి, ఇక్కడ ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తము సోప్ అంతా కూడా కరిగి ఇలాగా మనకి లిక్విడ్ లాగా తయారవుతుందండి. ఇది ఇప్పుడు మనం ఒక ఖాళీ బాటిల్లో పోసుకోవాలి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడానికి బట్టలు వేసినప్పుడు మనము ఈ లిక్విడ్ని మనం వాషింగ్ మిషన్లో పోసుకోవచ్చండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది బట్టలకి ఉండేటటువంటి మురికిని పూర్తిగా పోగొడుతుందండి. అంతేకాకుండా వెనిగర్ కూడా బట్టలకు మంచి షైనింగ్ ఇస్తుంది. ఇందులో సాఫ్ట్ టచ్ కూడా బట్టలకు మంచి సువాసన అనేది వస్తుందండి. మనం ఇంట్లోనే ఈజీ వేస్ట్ అని పారేసే సోప్ ముక్కలతో ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్ను తయారు చేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.